హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం ఈరోజు చూడబోయే ప్లేసెస్ ఏంటో తెలుసా? ఈ తెలంగాణలో ఉన్న ఒకే ఒక నక్షత్రాకారపు కోటని, ఇంకా జగిత్యాలలో హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ కలిగిన చాలా ప్లేసెస్ని మనం చూడబోతున్నాం. వాటన్ని చూసే కంటే ముందు ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేసి ప్రశాంతంగా కూర్చోండి, మన ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. So let's get into video. ఇక జగిత్యాలకు పోతున్నాం. పోంగ పొంగ పొలాస వచ్చింది. పొంగ పొంగ పొలాస, పొలాస కింద గిలాస, గిలాస కింద కోతి, ఇలా వాడుకుంటా పాడుకుంటా పోతున్నాం. ఇక పోయేది పోగానే ఇక జగిత్యాల కూడా వచ్చింది. ఇగో ఇది మనందరికి తెలిసే పాత బస్ స్టాండ్. దీని గురించి మంచిగా చెప్దాం అనుకున్నా, ఇక చెప్పేలోపు మావాడు బండిని చంపనే చంపే, చూసేలోపే పాత బస్ స్టాండ్ వెళ్ళేపాయే. ఇక సీదా పోయి మనోడు ఏం చేసిండంటే తాచుల చౌరస్తా నుంచి వెళ్ళి కుడి సైడ్ తిరిగిండు. తిరిగి సీదా ఇక మార్కెట్ సంతలో వచ్చిండు. ఇక అక్కడి నుంచి ఇక ఎదురుగా కనబడేది ఏంటిది? Clock tower. దీన్ని టవర్ సర్కిల్ అంటారు, గడియారం అంటారు. ఇక ఎన్ని పేర్లతో పిలిచినా ఉన్నది మాత్రం ఒకటే కాబట్టి దీని గురించి మంచిగా తెలుసుకుందాం. ఇక మావాడిని ఇంకా ఈసారి బండి చంపడానికి వీలు లేకుండా ఆపమన్నా. ఇక మంచిగా నిలుసొని నిదానంగా తెలుసుకుందాం దీని గురించి. ఏమంటున్నా, మనం మన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా ఈ క్లాక్ టవర్ని. అసలు దీన్ని ఎవరు కట్టించారు, ఎందుకు కట్టించారు, కట్టించాల్సిన అవసరం ఏమొచ్చిందని ఎప్పుడైనా ఆలోచించామా? ఎందుకు తెలుసా? మన నిజాం రాజు ఉన్నాడు కదా, 7వ రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. అతను తన సిల్వర్ జూబ్లీ వేడుకలు అంటే 25 సంవత్సరాలు తన పాలన పూర్తి చేసుకుని సిల్వర్ జూబ్లీ వేడుకల కోసం కరీంనగర్ వచ్చిండు. అతను ఏకైక రాజు నిజాం రాజులలో కరీంనగర్ వచ్చిన వాళ్ళలో. సో ఇతను రాకని పురస్కరించుకొని మన ధర్మ జగపతిరావు దేశ్ముఖ్ అనే దొర ఈ క్లాక్ టవర్ని 1936 సంవత్సరంలో కట్టించిండు. సో ఈ క్లాక్ టవర్ నిర్మాణానికి సంబరపడ్డ మన నిజాం రాజు ఏం చేసిండంటే ఈ దొరకి ఒక గిఫ్ట్ ఇచ్చిండు. ఏంటంటే ఇదే నమూనాలో ఉన్న ఒక సిల్వర్ క్లాక్ టవర్ని ఒక చిన్నదాన్ని చేసి అతనికి ఇచ్చిండు. సో ఇతను అతని దగ్గర ఉంచుకోకుండా వేరే వాళ్ళకి అమ్మేసిండు, ప్రైవేట్ వ్యక్తులకు మన దొర. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇందులో ఉన్న క్లాక్ అనేది జర్మనీ నుంచి తెప్పించుకున్నాం మనం. ఎట్లుంటుంది మనతో మామూలుగా ఉండదు ముచ్చట. ఈ క్లాక్ టవర్ నుంచి సీదా పోయి లడ్డు కాజా హోటల్ నుంచి ముందడుకు పోయి కుడి సైడ్ తిరిగితే అదే కిలగడతోవా. ఈ కనిపించే మసీదును పెద్ద మసీదు లేదా జామా మసీదు లేదా జామియా మసీదు అని కూడా అంటారు. దీన్ని మన నిజాం రాజుల కాలంలో 19వ శతాబ్దంలో కన్స్ట్రక్ట్ చేసారు. మొత్తానికైతే కిలగడ్డకు చేరుకున్నాం. అదిగో కనిపించేదే ఎంట్రన్స్ గేట్. లోపలికి వెళ్ళి ఏముందో ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి. అదిగో అటు ఇటు చక్రాలు ఉన్నాయి కదా, అది ఎందుకు యూజ్ చేస్తారో తెలుసా? మీరు చాలా మూవీలో చూసే ఉంటారు, ఎవరైనా శత్రువు లోపలికి ఎంటర్ అవుతుంటే వాళ్ళని రానియకుండా డోర్స్ని లోపల నుంచే క్లోజ్ చేయడానికి.
అక్కడ ఉన్నాయి కదా చక్రాలు ఎంట్రన్స్లో, అక్కడ నుంచి ఇక్కడ ఉంటాయి. దాని నుంచి ఇక్కడ ఇగో తాళం వేసుకోవడానికి ఇక్కడ దీన్ని గుంజి ఇక్కడ తాళం వేస్తారు. అటు సైడ్ కూడా ఉంటాయి అట్లనే. అక్కడ కనిపిస్తుంది చక్రం. ఇందాక ఎంట్రన్స్లో ఉన్న రెండు చక్రాలు, ఇక్కడ రెండు చక్రాలు ఉంటాయి. ఆ తాడు ఇట్లా గుంజి లాకేయడానికి, ఇది కింద అటు పోవడానికి. సో పోదాం, let's go into that. ఓ ఎక్కడికో సొరంగంలో పోయినట్టుంది. స్కిడ్ అయి కింద పడితే నవ్వకండి. మెల్లగా స్కిడ్ అవుతున్నా. ఇది ఏంటంటే చుట్టూ వాటర్ ఉండడానికి ఇట్లా బాహుబలి మూవీలో చూసారు కదా, కోట చుట్టూ వాటర్ ఉంటాయి కదా. సో ఇది కూడా అంతే. ఇది ఎందుకంటే డిఫెన్స్ చేసుకో అంటే మనల్ని రక్షించుకోవడానికి కోటను నిర్మించారు అన్నమాట. ఒకవేళ కోటలోకి ఎంటర్ కావాలంటే ఇప్పుడు మనం వచ్చిన రూట్ ఒకటే. సో ఎవరు శత్రువులు ఎవరు ఎంట్రీ కాకుండా పెద్ద డిఫెన్స్ మెకానిజం ఉంది ఇందులో. ఇప్పుడు వాటర్ లేవు, సో ఇది వాటర్ కోసం అన్నమాట. ఇది ఈ కోట చుట్టూ ఉంటుంది అట. ఇటు తీసుకురా, చూడు ఎట్లా కట్టిర్రు అసలు. చూపెట్టావా బండ్లు కింది దాకా కట్టి దాని తర్వాత వాటర్ ఎట్లా వదిలేండ్రు అసలు, ఎక్కడి నుంచి వాటర్ వచ్చేది. దీని గొప్పతనం ఏంటంటే ఇది మన తెలంగాణలోనే ఏకైక star shaped fort. ఇది నక్షత్రాకారపు కోట, తెలంగాణలో ఎక్కడ లేదు. గట్టిగా మాట్లాడాలంటే ఇండియాలో కూడా ఉందో లేదో తెలియదు, కానీ తెలంగాణలో మాత్రం ఇది ఏకైక కోట, స్టార్ షేప్ ఉంటుంది. మీకు పిక్ చూపిస్తా. ఇదంతా మొత్తం చెత్త చెదారంతో నిండిపోయింది. ఇక్కడ ఎక్కువసేపు ఉంటే దోమలు కుట్టేలాగా ఉన్నాయి కాబట్టి మనం పైకి వెళ్ళి ఆ కోటను ఒకసారి చూద్దాం ఎట్లా ఉందో. బిడ్డకి విడుదల.
లోపల ఉంది అది చూపెట్ట చక్రం అలా కనిపిస్తుంది. ఇందాక నేను చూపించిన ఇటు సైడ్ ఉంటుంది, అటు సైడ్ ఉంటుంది. సో అదనమాట. కమ్.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
సో ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇలాంటి క్యానన్స్ ఉన్నాయి కదా, ఇవి ఈ క్యానన్ గన్స్ ఇవి దగ్గర దగ్గర 43 ఉంటాయి ఫిరంగులు. సో మొత్తం డిఫెన్స్ మేక రక్షించుకోవడానికి ఈ కోటను కట్టిరు అన్నట్టు. ఇప్పుడు ఎక్కడి నుంచి ఎవడు వస్తాడు, ఏమైనా ఎక్కడ వేసేయాలని మొత్తం ప్రీ ప్లాన్తో కట్టేసారు. అక్కడ ఉర్దూలో ఉంది ఆ లోపల, అది చూడు, దాని అదేంటది రక్షిత స్మారక చిహ్నం అంట, 1966 ఆంధ్రప్రదేశ్ ప్రాచీన చారిత్రక. సో ఇది దీన్ని రక్షించడానికి, కన్జర్వ్ చేయడానికి అట్లా స్మారక చిహ్నం కట్టించారు. అంతకుముందు ఇక్కడ చెక్కతో చేసిన డోర్స్ ఉంటుండే, ఇప్పుడు అవి లేవు, డిసప్పియర్ అయిపోయినాయి. ఇక ఈ కోట విషయానికి వస్తే ఈ కోటను 17వ శతాబ్దంలో మొఘల్ గవర్నర్ నవాబ్ ఇబ్రహీం కాలంలో కట్టించారు. అప్పుడు ఆ కాలంలో ఈ కోటలో ఒక కిలేదారు ఉంటుండే, 200 మంది సిపాయిలు ఉండేటోళ్ళు. ఇంకో విషయం ఏంటంటే ఆ కాలంలో జగిత్యాలో 516 ఇండ్లు, 2812 మంది జనాభా మాత్రమే ఉంటుండే. 1930 సంవత్సరం వరకు మన రెవెన్యూ ఆఫీసులు అన్నీ ఇదే కోటలు ఉంటుండే. తర్వాత మళ్ళీ చేంజ్ అయిపోయినాయి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్లేస్లలో ఉన్నాయి. కానీ అంతకుముందు అయితే ఇక్కడనే ఉంటుండే రెవెన్యూ ఆఫీసు, మిగతా ఉంటాయి కదా అవి. ఇంకా జగిత్యాలకి నాలుగు వైపులా 4 చెరువులు ఉంటాయి. మూత చెరువు, ముప్పారపు చెరువు, కండ్లపల్లి చెరువు, ఇంకోటి ధర్మసముద్రం అని ఉంటుంది. ఈ ధర్మసముద్రం నీళ్లు ఇప్పుడు తాగడానికి యూజ్ చేస్తున్నారు. పైనకి ఎక్కడానికి రూట్ చూస్తున్నా కానీ రూట్ లేదు, ఎక్కితే మొన్నట్లాగానే అయిపోతుంది. చూద్దాం. అక్కడ నేరగాయలు ఉన్నాయిదా? పైనకి ఎక్కడానికి వస్తే నేరగాయలు పడ్డాయి. ఏం చేద్దాం, దవడకండి వేసి దంచుడే. దంచుదాం అనుకున్నా కానీ అన్ని కాయలే ఉన్నాయి. కింద పండ్లు పడ్డాయి. కాకపోతే నా డౌట్ ఏంటంటే, మీకు కూడా అదే డౌట్ వచ్చిందా? ఇక్కడికి ఎంతమంది వచ్చారో ఏం చేసారో తెలియదు కదా. పైనకి ఎక్కేమో తెంపుకోరాదు, కిందనే వదిలిపెట్టరాదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
దవడకుండా చేసి దంచుడే ఒకటి మస్తు. అర్ధగంట మేము ఆ చెట్టు కింద కూర్చొని మస్తు తిన్నా, జేబులు వేసుకొని వచ్చి నీకు. సో ఏమైందంటే ఇక్కడ ఆగస్ట్ 15కి జనవరి 26కి ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది ఇక్కడ.
చూడండి, మిరగాయ మాత్రం స్వీటెస్ట్. నేను ఇంతవరకు తిన్న దాంట్లో this is the sweetest one. అయితే క్యానన్స్ గురించి చెప్తాను కదా, ఈ క్యానన్స్ ఉన్నాయి కదా, ఇందులో కొన్ని క్యానన్స్ మీద మహమ్మద్ కాసిం అని ఉర్దూలో రాసి ఉంటుంది. ఉర్దూ మనకు రాదు కానీ ఇక్కడ కనిపిస్తే చూపెడదాం, వచ్చిన చదువుకోండి. ఇందులో వత్తి పెట్టి అంటిస్తారు కావచ్చా, అంటిస్తారా గుద్దుతారా? అంటించేదేమో ఇది ఈగ మూవీ లాగానా లేదంటే మగధీర మూవీలా? 1978 సంవత్సరం సెప్టెంబర్ 9వ తారీఖు నాడు చరిత్రని తిరగా రాసిన ఒక ముఖ్యమైన సంఘటన మన జగిత్యాలలో జరిగింది. అదేంటంటే జగిత్యాల జైత్రయాత్ర. భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా 3 లక్షల మంది రైతులు ఇప్పుడు మన పాత బస్టాండ్ దగ్గర ఉన్న గౌట్ కాలేజ్ గ్రౌండ్లో ఈ ఏర్పాటు జరిగింది. భూమి కోసం, భుక్తి కోసం, బానిస బతుకుల విముక్తి కోసం అనే నినాదంతో 3 లక్షల మంది రైతులు కలిసి ఒకే ప్లేస్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇలాంటి సమావేశం జరిపారు. కాబట్టి అప్పుడున్న సీఎం ఎవరైతే ఉన్నారో ఈ ప్రాంతాన్ని కల్లోలిత ప్రాంతంగా ప్రకటించాడు. ఇగో ఈ క్యానన్స్ ఉన్నాయి కదా చుట్టూ, చెప్పినా కదా ఇందాక 43 49 ఉంటాయి, లెక్క కరెక్ట్గా తెలియదు మర్చిపోయినా. కాకపోతే ఇది చూడు, ఎక్కడ అక్కడ ఒక చెరువు కనబడుతుందా? ధర్మ సముద్రం అంటే అదేనేమో నాకు తెలిసి, ధర్మ సముద్రం చెరువు అదే కావచ్చు. చూడండి, మొత్తం డిఫెన్స్ చేసుకోవడానికి, రక్షించుకోవడానికి ఇదంతా. కిందికి చూడండి ఒకసారి, ఇంకో ఈ వాటర్ అప్పటి నుంచి ఇట్లనే ఉన్నాయి. ఇవి మొత్తం ఎట్లయిపోయినాయి అంటే అందులో దిగితే చర్మం మొత్తం ర్యాషెస్ వచ్చేస్తాయి, అట్లా అయిపోయింది అది. మనం ఇందాక అటు సైడ్ దిగినాం కదా, అటు సైడ్ లేవు వాటరు, ఇటు సైడ్ ఉన్నాయి. ఇగో ఇట్లా ఈ వాటర్ చుట్టూ వాటర్ ఉంటాయి, రాకుండా. ఇగో చాలా లోతు ఉంటుంది ఇది. మళ్ళీ ఇలా దిగితే మళ్ళీ పైకి ఎక్కరాదు. ఈ కోటలోకి ఎంటర్ కావాలంటే ఒకటే రూటు, మనం వచ్చిన రూట్ అదే. సో నేను ఇందాక చెప్పినా కదా ఆగస్ట్ 15కి అండ్ జనవరి 26కి ఫ్లాగ్ హోస్టింగ్ ఇక్కడ జరుగుతుంది అని. సో ఇక్కడే జరిగేది, రండి చూపిస్తా. కనిపిస్తుందా? అది ఫ్లాగ్ హోస్టింగ్ జరిగే ప్లేస్ అది. కీలగడ్డ నవ్వు కోట నవ్వు కోట ఏది కనబడతలేదు అని అనుకుంటున్నారు కదా, ఇది కోట కాదు, డిఫెన్స్, రక్షించుకోవడానికి ఒక ప్లేస్ అన్నమాట ఇది.
అయితే దీన్ని మన ఫ్రెంచ్ ఇంజనీర్స్ ఉన్నారు, ఒకని పేరు జాక్, ఇంకొని పేరు తాల్. వీళ్ళిద్దరు కలిసి దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఎప్పుడు? మన నిజాం నవాబు యొక్క గవర్నర్ నిజాం ఇబ్రహీం అతని కాలంలో దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. సో జాక్ అండ్ తాల్ ఇద్దరు కన్స్ట్రక్ట్ చేసడం వల్ల ఈ ఊరికి జగిత్యాల్, జక్తాల్ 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 జగిత్యాల అయిపోయింది మా వాడుతూ వాడుతూ వాడుతూ. సో అంతకంటే ముందు ఏమైందంటే 11, నేను పొలాస వీడిలో చెప్పిన కదా మేడరాజు కొడుకు జగ్గదేవుడు అని, జగ్గదేవుడు పరిపాలించింది జగిత్యాల. జగిత్యాలని జగ్గదేవుడు పరిపాలించడం వల్ల దానికి అతని జగ్గదేవుని పేరు మీద జగదేవాలయం అని పేరు వచ్చింది దీనికి. సో అది మెల్ల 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 జగిత్యాల అని వచ్చింది. సో ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అని మీరు కన్ఫ్యూజన్లో ఉండకండి. సో ఇయర్ ఏది ముందు, 1100 1700? ఇది 17వ శతాబ్దంలో కట్టించారు, అదేమో 11వ శతాబ్దం. ముందు ఉన్నది ఆబ్వియస్గా 11వ శతాబ్దం కాబట్టి జగదేవుని పేరు మీద వచ్చిందని మనం అర్థం చేసుకోవాలి. సో జాక్ అండ్ తాల్ దీన్ని కట్టించింది ఫ్రెంచ్ ఇంజనీర్స్ అన్నమాట. అక్కడ ఒక బావి ఉంది. బావి అంటే అది బావిలా కాకుండా ఒక పెద్దగా ఉంది చూడండి, ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, చూడండి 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 చూడండి, ఏంటి అదేంటి, దేని తలకాయ అది, ఎవడు తిన్నాడు, ఏం తిన్నది? ఓమో బావి. ఈ బావి కూడా ఈ ఒక ప్లస్ షేప్లో ఒక స్టార్ షేప్లో ఉంది ఇది. అటు అటు ఇందులో ఒక పైపు కూడా వేసారు ఇదన్నమాట.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
డోర్ క్లోజ్ చేసారు, ఇటు పోతే అన్న పడతారు, అందుకే ఇది డోర్ పెట్టేశారు. ఇది ఈ బోర్డు ఇక్కడ ఎందుకు వాడేసారు అంటే టైమింగ్స్, దీనికి టైమింగ్స్ ఏంది రాని అటు వారేసినట్టు.
కాకపోతే కూల్ ఉంది. ఇది ఇటు ఇట్రా ఇట్రా ఇగో ఇది చూడు, ఇది దేనికి వాడ
రావట్లేదే.
అత్తలేదు బయటకు. ఇది దేనికి వాడేటోళ్ళు ఇది తెలియదు. అది చూడు, అది ఇది డోర్, ఎస్ ఎస్ ఎస్, అటు ఒక డోర్ అన్నమాట. అక్కడ ఉంది చక్రం, విష్ణు చక్రం, సుదర్శన చక్రం, కారు చక్రం, బస్ చక్రం, డోర్ చక్రం ఇది. ఇటు ఉందంటే ఆబ్వియస్గా అటు కూడా ఉంటుంది. దాన్ని కూడా చూపెడితే మీకు టైం వేస్ట్ అవుతుంది కాబట్టి. ఇవేంటి తెలుసా, అప్పట్లో ఇవి ధనాగారాలు అన్నమాట. అంటే ధనం దాచిపెట్టుకోవడానికి ఇవన్నీ దానికి పనికొచ్చేవి ఇవి. లోపలికి వెళ్తా. ఇప్పుడు ధనం వాసన మాత్రం ఘోరంగా వస్తుంది. రండిరా రండి రండిరా రండిరా క్యా రండి రో బల్లి గది గది చూసి ఘోరంగా అనిపించింది. అదే అది భలే ఉంది చూడు, ఏదో గూడు కట్టుకుంది. మీరు పెట్టు. లోపలికి రండి. లోపలికి రావాలంటే రోజ్ స్ప్రే కావాలి. వీడియోలో స్మెల్ కూడా వస్తే బాగుండు. You will definitely enjoy. ఘోరంగా వస్తుంది వాసన మాత్రం, చాలా దరిద్రంగా ఉంది. సో ఇవన్నీ అవన్నమాట లాకర్స్ లాగా, అప్పట్లో లాకర్స్ లాగా పనిచేసేది. ధనాగారాలు, భాండాగారాలు, what ever you call అవి. తొండ అంతే, సేమ్ అన్నీ కూడా అట్లనే ఉంటాయి. లోపలికి వెళ్తే దూరంగా ఉంది. కీలగడ్డనో ఇది కీలగడ్డనా అర్ధ కిలగడ్డనా అనుకుంటున్నా చూడండి. ఏం లేదు, ఈడ కూడా అంతే, ఈడ కూడా నేరగల చెట్టు ఉంది. గడతడు అన్న తొండలు భయపెట్టిస్తే నేను కొంచెం ఇటు అదే ఉంది, ఏం లేదు.
ఇప్పుడు మీరు చూసేదాన్ని మంచినీళ్ళ బావి అంటారు. ఇది మన జగిత్యాలలో ఒక పెద్ద ల్యాండ్ మార్క్. ఇప్పుడు చూడండి ఈ నీళ్ళు ఎట్లున్నాయో. మంచినీళ్ళు అటు పక్కన ఉంచితే డ్రైనేజ్ నీళ్ళు లాగా కూడా లేవు. దీన్ని వాడట్లేదా మరి ఏం కన్జర్వ్ చేయట్లేదా అర్థం కాలే. దీన్ని మొత్తం క్లోజ్ చేసింది చూడండి. ఇక మంచినీళ్ళ బావి నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకు బాంబే రూటు, నిజామాబాద్ రూట్ ఉంటుంది. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మన ఇండియాలోనే అతిపెద్ద మ్యాంగో మార్కెట్లో ఒకటైన చెల్గల్ మార్కెట్ కూడా ఇటు సైడే ఉంటుంది. అండ్ తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే ఈ కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ రూట్ ఇటు సైడ్ ఉంటుంది. మీరు స్టార్టింగ్లో పాత బస్ స్టాండ్ చూసారు కదా, ఇగో ఇది కొత్త బస్ స్టాండ్. మన జగిత్యాలలో చారిత్రక ప్రాముఖ్యత కలిగిన ఇంకొక ప్లేస్ ఏంటో తెలుసా? జగదీశ్వర లైబ్రరీ. ఇది గ్రంథాలయ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. ఇదిగో ఇది మన civil hospital, municipal hospital, area hospital, government hospital ఏదన్నానండి. So ఇది మన పాత బస్ స్టాండ్ పక్క పంట ఉంటుంది. ఇక వ్లాగ్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఇక ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయినాక ఇక ఈ పార్క్ ఓపెన్ చేసారు. ఒకసారి వెళ్ళి చిల్ అవుదామని లోపలికి వెళ్ళిన. అక్కడ పిల్లగాళ్ళు ఉన్నారు, పిల్లగాళ్ళతో ఆడుకుందామని ఒక అర్ధ గంట సేపు టైం పాస్ చేసిన చూడండి. సో అది ఫ్రెండ్స్ మన వీడియో. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Signing off.